హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో నేను మీకు చెప్పినట్లు మన దగ్గర చాలా రకాలైనటువంటి నైటీ మోడల్స్ ఉన్నాయని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఒక్కొక్కటిగా నేను మీ ముందరికి తీసుకురావాలని అనుకుంటున్నాను. ఆ తరహాలో ఇప్పుడు నేను మీకు చూపించేటటువంటి నైటీ వచ్చేసి హై నెక్ మోడల్ ఫ్రెండ్స్. ఇది చూడండి, చాలా చక్కగా ఉంది కదా. ఇది మనకు డబుల్ ఎక్సెల్తో, అంటే డబుల్ ఎక్సెల్ సైజులో ప్రీమియం కాటన్ క్వాలిటీతో ఇది మనకు లభిస్తుంది. అండ్ ఇది ఫ్యాన్సీ మోడల్ అని కూడా చెప్పొచ్చు మనం, ఎందుకంటే దీనికి కూడా మనకు front high neck model with zip ఇవ్వడం జరిగింది. అండ్ ఈ నైటీ రెండు వందల ఎనభై గ్రాములు వెయిట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. సో ఇది కూడా మనకు హోల్సేల్గానే లభిస్తుంది. మార్కెట్ ప్రైస్ తీసుకుంటే ఈ నైటీ వచ్చేసి three hundred and fifty rupees నుంచి, అంటే మూడు వందల యాభై రూపాయల నుండి నాలుగు వందల యాభై రూపాయల మధ్యలో ఈ నైటీ మనకు మార్కెట్లో దొరుకుతుంది. కానీ మన దగ్గర ఈ నైటీ రెండు వందల యాభై రూపాయలకే నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. నేనేదో తక్కువ ప్రైస్ చెప్తున్నానని చెప్పేసి క్వాలిటీ తక్కువగా ఉంటుందేమో అని అనుకోవద్దు ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి ఆర్డర్ చేయండి, క్వాలిటీని చూడండి, నెక్స్ట్ టైం మీరే నాకు ఆర్డర్ చేస్తారు. ఎందుకంటే మీకు మార్కెట్లో ఈ రకమైనటువంటి క్వాలిటీ ఎక్కడా దొరకదు. ఇది పర్ఫెక్ట్ రజ్వారీ క్వాలిటీ అండ్ ప్యూర్ కాటన్తో మీకు దొరుకుతుంది. ఇది fancy model with high neck double X L సైజ్తో మీకు ఇది రావడం జరుగుతుంది. దీంట్లో నంబర్ ఆఫ్ డిజైన్స్ మన దగ్గర ఉన్నాయి. వాటిల్లో కొన్ని డిజైన్స్ నేను మీకు ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, మన దగ్గర ఈ మోడల్లో ఈ కలర్స్లో ఈ డిజైన్స్ అనేటివి అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవే కాకుండా మరికొన్ని కూడా మన దగ్గర ఉన్నాయి. సో మీరు ఈ నైటీ గురించి సో మీరు ఈ నైటీ గురించి మరికొన్ని డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలి, ఆర్డర్ చేయాలి అని అనుకుంటే కింద స్క్రీన్ మీద కనబడేటటువంటి నంబర్కి, ఇది నా whats App నెంబర్, దీనికి మీరు టెక్స్ట్ చేసినట్లయితే మీకు కావాల్సినటువంటి డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయి. మరొకసారి చెప్తున్నాను, మార్కెట్లో దీని విలువ మూడు వందల యాభై రూపాయల నుండి నాలుగు వందల యాభై రూపాయలు లేదా ఐదు వందల రూపాయలకు కూడా ఇది లభిస్తుంది. కానీ మన దగ్గర రెండు వందల యాభై రూపాయలకే రిటైల్గా ఇది మీకు దొరుకుతుంది. ఒకవేళ మీరు హోల్సేల్గా కొనాలి అని అనుకుంటే నేను ముందు చెప్పినటువంటి వీడియోస్లో ప్రకారం మీరు పది పీసుల కన్నా ఎక్కువ తీసుకున్నట్లయితే ఓ టెన్ పర్సెంట్ అనేది నేను డిస్కౌంట్ ఇస్తాను ఇనీషియల్గా, అంటే మొదటిసారి మీరు నాకు కస్టమర్స్ అవుతున్నారు కాబట్టి. కొరియర్ ఛార్జెస్ అనేటివి మీరే భరించుకోవాలి. అండ్ వంద పీసుల కన్నా ఎక్కువ కొంటే కొరియర్ ఛార్జెస్ నేను బేర్ చేస్తాను. If it is less than hundred, వంద కన్నా తక్కువ పీసులు అయితే కొరియర్ ఛార్జెస్ మీరు బేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి నేను నైటీ దగ్గరికి తీసుకెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత మృదువుగా ఉందో చూడండి. సో నేను ఈ వీడియోకి ముందు ఒక వీడియో చేయడం జరిగింది కాలర్ నెక్లో. ఆ నైటీని నేను మీకు రెండు వందల రూపాయలే చెప్పాను, బట్ ఈ నైటీని రెండు వందల యాభై రూపాయలు చెప్తున్నాను. ఎందుకంటే అది ప్రీమియం కాటన్ క్వాలిటీ, ఇది ప్రీమియం కాటన్ క్వాలిటీ. బట్ ఇది రజ్వారీ క్లాత్, అది రజ్వారీ క్లాత్ కాదు. అది మృదువుగా మెత్తగానే ఉంటుంది, బట్ ఇది మృదువుగా మెత్తగానే ఉంటుంది. బట్ కాకపోతే అదేంటి అంటే కొద్దిగా సో అంటే క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యేది లేదు. దీని క్వాలిటీ ఏంటి అంటే ఇంకొద్దిగా ఇంకొద్దిగా ప్రీమియం క్వాలిటీతో ఇంకొద్దిగా ప్రీమియం క్వాలిటీతో. సో ఈ క్లాతే వేరేది. సో దీన్ని రజ్వారీ క్లాత్ అంటారు. చాలా మృదువుగా ప్యూర్ కాటన్గా ఉంటుంది, కలర్ పోదు, colour guarantee and number of designs అనేటివి మనకు దొరుకుతాయి. అండ్ ఈ మోడల్ అనమాట ఇది. సో ఇది హై నెక్ మోడల్ వస్తుంది చూడండి, high neck model. So high neck అంటారు దీన్ని ఇట్లాగా, హై నెక్ మోడల్. అండ్ ఇక్కడ చూసినట్లయితే మీకు జిప్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఒక రకంగా దీన్ని మార్కెట్లో ఫ్యాన్సీ మోడల్ అని కూడా అంటారు, ఓకేనా. సో ప్యూర్ కాటన్ క్వాలిటీతో ఇది మీకు దొరుకుతుంది. సో మన దగ్గర ఇది మీకు రెండు వందల యాభై రూపాయలకి దొరుకుతుంది ఫ్రెండ్స్. చూడండి, మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవే కాకుండా మరికొన్ని డిజైన్స్ కూడా మన దగ్గర ఈ మోడల్లో మీకు దొరుకుతాయి. అండ్ ఇది number one pure quality. Okay friends, మళ్ళీ మళ్ళీ కూడా నేను చెప్తున్నాను, తక్కువ ధరకు వస్తుంది కదా అండ్ క్వాలిటీ ఏదో తక్కువగా ఉంటుంది అండ్ అనుకుంటారేమో, అలా అంతా ఏం కాదు ఫ్రెండ్స్. ఒకసారి మీరు ఆర్డర్ చేయండి అండ్ మీరే తెలుసుకుంటారు క్వాలిటీని బట్టి. నేను ముందుగానే చెప్తున్నాను, ప్రీవియస్ వీడియో చేశాను కదా, దాంట్లో ఉన్న క్వాలిటీ డిఫరెంట్, దీంట్లో ఉన్న క్వాలిటీ డిఫరెంట్. అందుకే కదా ఫ్రెండ్స్, అది టూ హండ్రెడ్కే మీకు దొరుకుతుంది, ఇది టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీకి దొరుకుతుంది. బట్ మార్కెట్లో ఈ రేట్లకి ఈ రెండు రకాలు ఎక్కడ కూడా మీకు దొరకపోవచ్చు. ఓకే, చూడండి ఒకసారి.